గడ్డపార.
సీట్ కింద.
యబ్బా. ఈ జోకులు చెప్పాలంటే కాస్తంత ధైర్యం ఉండాలి. ఏమండి, నాది హెచ్ కైరవాడి గ్రామం. నన్ను అటు ఇటు తీసుకుపోయి జోకులు తీసుకుపోతే కదన్నా, చాలా సంతోషం. అన్న, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. జై నాగేశ్వర.
అంటే ఉస్మాన్, సప్పట్లు కొట్టే వాళ్ళే మన వాళ్ళు, సప్పట్లు కొట్టిన వాళ్ళు అటు ఇటు తప్పిన వాళ్ళా?
దొంగ సచ్చినోడు, దొంగ సచ్చినోడు, అగ్గవనామట్టలా. కొట్టమంటే కొట్టనే కొట్టరు. కొట్టలేని వానికి సిద్ధ చెట్టు ఎక్కువ అన్నట్టు ఉంది. ఓ బాయ్, ఎద్దులాంటి మగడు అక్కడ కూడా లేకుండా పోతున్నాడు. ఓ సుబ్బిశెట్టి, ఎక్కడున్నావేంటి? లతప్ప. అబ్బా, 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 ఏం పందాలు పెట్టారు! జయనాగేశ్వర రెడ్డి గారు పందాలు పెట్టారు అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. అవును లత్తప్ప. చెప్పండి శెట్టి గారు, బాగున్నారా? అబ్బా, ఇవాళ ఎంతో గొప్పగా వచ్చారు మీరు, అందుకే మీకు చెప్తున్నా. చాలా బాగుంది లత్తప్ప. ఎద్దులకు దూలం పందాలు పెట్టినారంట కదా, దూలం ఎంత పొడుగుంటది? నాకేం తెలుసు, దూలం పందాలు పెట్టిన వాళ్ళకి చెప్పాలా. అంతా బాగుంది లత్తప్ప, దూలం పందాల సంగతి దేవుడెరుగు. నీ ఇంట్లో ఈ దూలం ఎవరు పెట్టినారు? చాలా బాగా పెట్టినారు. ఏముంది, వేమారెడ్డి కొత్తూరు నుంచి వస్తుంటాడు, పోతుంటాడు, వస్తుంటాడు, పోతుంటాడు. వచ్చినప్పుడంతా రెండు సైడ్ దూలం ఆయనే పెట్టినాడు. వాయబ్బా, వేమారెడ్డికి ఇంత పెద్ద దూలం ఉందా? ఏమో అనుకున్నాను. 6 అడుగుల కొడుకే కాదు, 8 అడుగుల దూలం కూడా పెట్టుకొని కొంచెం తిరుగుతున్నాడు. అబ్బా, చాలానే పెట్టినాడు. అవును లత్తప్ప, నాకు తెలక అడుగుతాను, యువతల పక్క దూలం ఎవరు పెట్టినారు? ఏముందండి శెట్టి గారు, పక్క సైడ్ దూలం ఎవరు పెట్టలేదు, ఖాళీగానే ఉంది. అబ్బా, అంత ఖాళీగా పెట్టుకున్నావా? అప్పుడప్పుడు నేను కూడా వచ్చి ఏదో ఒక దూలం పెడతాను. ఎందుకులేండి అంత శ్రమ, మా భాస్కర్ గారు రెడీగా ఉన్నారు, ఎప్పుడు పెట్టనిస్తారని చెప్పి. అసలే ఆయన పెద్ద ఆయన. వద్దులే లత్తప్ప, అంత పెద్ద మనిషి ఉన్న చోట నా దూలం ఏం పనికిరాదు. ఇలా చెప్పుకోవచ్చండి. Thank you Subbisetti. మరి చింతామణి నాటకం అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే నాటకం అనగానే నాటకాలకు పుట్టినిల్లు మన ఎమ్మిగనూరు. రంగస్థలి నాటకాలు ఆడిపించాలంటే మహానుభావులు మాజీ మంత్రివర్యులు స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. వారు ప్రత్యేకంగా డ్రామా అయిపోయేంత వరకు, వేకువజాము వరకు కూర్చొని డ్రామా చూసి డ్రామా కళాకారులకు బహుమతులు ఇచ్చి వెళ్ళిన సందర్భాలు బివి మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మనందరూ కూడా, ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా. Thank you.
మరి కరువది.